సామాన్యులకు సైతం అర్థమయ్యే సరళమైన తెలుగు భాషలో రామాయణాన్ని రాసిన తొలి మహిళా కవయిత్రి మోల్లమాంబ జీవితం స్ఫూర్తిదాయకమని నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి అన్నారు. మోల్లమాంబ జయంతిని పురస్కరించుకుని స్థానిక సాగర్ రోడ్లో కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మోల్లమాంబ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. బాల్యం నుండి రామభక్తి గల మొల్ల ఇరవై ఐదు వేల శ్లోకాలు ఏడు ఖండాలతో ఉన్న సంస్కృత రామాయణమును తెలుగులో అనువదించేందుకు చిన్ననాటి నుండే సంకల్పించిందన్నారు. ఎనిమిది ఖండాలతో ఎనిమిది వందల డెబ్బై ఒకటి శ్లోకాలతో సరళమైన తెలుగులో సామాన్యులకు సైతం అర్థమయ్యే రీతిలో రామాయణాన్ని అనువదించిన మోల్లమాంబ జీవితం ఆదర్శనీయమన్నారు. ఆమె రచనలు మొల్ల రామాయణంగా నేటికి సామాన్యుల నోటిలో కీర్తించబడటం గర్వనీయమన్నారు. ఆమె జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఆధునిక మహిళలు కవయిత్రులుగా, రచయిత్రులుగా ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే తిప్పన విజయసింహారెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ తిరునగర్ భార్గవ్, దానావతి చిట్టిబాబు నాయక్, కుమ్మరి సంఘం పట్టణ అధ్యక్షులు జమ్మిశెట్టి వేణుగోపాల్, సభ్యులు కామిశెట్టి శ్రీనివాస్, కామిశెట్టి రామకృష్ణం, భాస్కర్, చలికంటి రాములు, బాలకృష్ణం, పోలేపల్లి శేఖర్, అయ్యన్నం, దుమ్ములపాటి పుల్లారావు, బీసీ సంఘం నేతలు తమ్మడబోయిన అర్జున్ తదితరులు పాల్గొన్నారు.
కవయిత్రి మొల్లమ్మ సుచరిత్రము సర్వనారీ లోక సంసేవ్యము. కవయిత్రి మొల్లమ్మ సుచరిత్రము సర్వనారీ లోక సంసేవ్యము. సంగీత సాహిత్య సంభరితము కమనీయము కర్ణానందము. సంగీత సాహిత్య సంభరితము కమనీయము కర్ణానందము. కవయిత్రి మొల్లమ్మ సుచరిత్రము సర్వనారీ లోక సంసేవ్యము. శ్రీకంఠ మల్లేశ్వర స్వామి వరము శ్రీరామచంద్ర సేవా పుణ్యఫలము. శ్రీకంఠ మల్లేశ్వర స్వామి వరము శ్రీరామచంద్ర సేవా పుణ్యఫలము. రచయించె మొల్ల శ్రీరామచరితంబు రచయించె మొల్ల శ్రీరామచరితంబు. రసరమ్య కావ్యంబు రామాయణంబు రసరమ్య కావ్యంబు రామాయణంబు.
మల్లమ్మగా పుట్టి మొల్లగా వికసించి.
కుమ్మరుల ఐక్యత! జై కుమ్మరా, జై కుమ్మరా, జై కుమ్మరా, కుమ్మరుల ఐక్యత, కుమ్మరుల ఐక్యత. మిర్యాలగూడ పట్టణంలో మొల్లమాంబ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా ఆనందకరం. కుమ్మరులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అమ్మవారు ఈ యొక్క అమ్మవారు మా కుమ్మరులకు కాదు, తెలుగు జాతి కూడా దైవం లాంటి దైవ. ఇవ రామాయణాన్ని తెలుగులో రా శ్రీకృష్ణదేవరాయల కాలంలో కవయిత్రీమ. ఆ రోజుల్లో స్త్రీలని విద్య నిషేధించబడిన కాలంలోనే ఆమె ఆ రోజు సమాజంలో స్ఫూర్తితో చదువుకొని శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఆమె గొప్ప కవిత్రాలైంది. ఈమె ఈమె పేరు మీద గతంలో రెండు వేల పన్నెండులో కూడా భారత ప్రభుత్వం స్టాంప్ కూడా తీయడం జరిగింది. శ్రీకృష్ణదేవరాయ అష్టదిగ్గజ కవుల్లో ఈమె ఒక కవి. ఈమె రామాయణాన్ని అంతకుముందు సంస్కృతంలో రామాయణం ఉండే, ఈ రోజు రామాయణాన్ని తెలుగులో అనుసంధానం చే తెలుగులో రాసిన కవయిత్రి ఆమె. మా కుమ్మరి జాతిలో ఆడ పుట్టడం, మా ఆడపరచుకోవడం మా అందరూ అదృష్టంగా భావిస్తున్నాము. ఈ ఆ రోజు ఎన్టీ రామారావు గారు ట్యాంక్ బండ్ మీద మహనీయుల విగ్రహాలలో మా కుమ్మరి ఆడపడుచైన మొల్లమాంబ విగ్రహాన్ని కూడా నైన్టీన్ నైన్టీ త్రీలో ఎన్టీ రామారావు గారు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదే విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం కుమ్మరులందరూ ముక్క తాటిపైకి వచ్చేసి ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా అందరూ ఒక పండుగ వాతావరణంగా నెలకొంది. ఇలా మార్చి పదమూడో తారీఖు ఈ యొక్క ఇదే కాకుండా ఈ ఈ రోజే కాకుండా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ కుమ్మరులు ఒక పండుగ వాతావరణంగా చేయాలని చెప్పేసి అని, ఆమె జయంతిని ఘనంగా జరపాలని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తారు.
ఐక్యవేదిక ఏర్పడి ఏ సంఘానికి సంబంధం లేకుండా అందరు కుమ్మర్లందరూ కుమ్మర్ల ఆధ్వర్యంలో మన కుమ్మర కులంలో
విలేజ్ల నుంచి మన వాళ్ళు అందరూ వస్తారు కదా, మనం ఎమ్మెల్యే గారు పోతాను సడన్గా బయటకు వచ్చాం.
మొల్లరామాయణం ఐదు రోజుల్లో రాసిన అమ్మవారి చరిత్ర తెలుగు జాతికి అంకితం చేసిన ఈ తెలుగు వాళ్ళందరూ కూడా రుణపడి ఉన్నారు అమ్మవారికి.
బయటకు మన పల్లెటూరు నుంచి అందరూ వస్తారు కదా, వచ్చినప్పుడు మళ్ళీ కొబ్బరికాయలు కొట్టించి వాళ్ళతో కూడా దండలు వేయించి చేద్దాం.
సంస్కృతంలో కొంతమందికి మాత్రమే తెలుసు, తెలుగులో కొన్ని కోట్ల మందికి ఐదు రోజులు రాయడం అంటే ఒక చరిత్ర. శ్రీకృష్ణదేవరాయుడి కాలంలో అమ్మవారు కూడా ఒక అష్ట అష్ట కవులలో ఒక కవి, ముఖ్యమైన కవి తెనాలి రామ రామకృష్ణ కూడా వచ్చి అమ్మవారిని సన్మానించిందని కథల్లో చెప్పబడుతున్నది.
నువ్వు కూడా చూపి ఇట్లా.
కుమ్మర కులంలో అమ్మవారు పుట్టి ఇంత పెద్ద విజయానికి కారణమైనందుకు మన కుమ్మరులందరూ గర్వపడి ఇక్కడ బిఎల్ఆర్ గారి ఆధ్వర్యంలో ఆయన దయ వల్ల ఆయన చాలా మంచి అవకాశం ఇచ్చినందుకు.
నమస్కారం అండి. నా పేరు జమిశెట్టి వేణుగోపాల్ ప్రజాపతి. ఈరోజు ఐదు వందల ఎనభై ఐదు సంవత్సరాల క్రితం జన్మించినటువంటి మన కుమ్మరి కులంలో పుట్టిన మన కవయిత్రి, తొలి తెలుగు కవయిత్రి మొల్లమాంబ గారి జయంతి సందర్భంగా మేము ఇక్కడ మన మిర్యాలగూడ పట్టణంలో ఆమె విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఆమె ఇరవై నాలుగు వేల శ్లోకాలతో ఉన్న రామాయణాన్ని ఎనిమిది వందల డెబ్బై ఒక్క శ్లోకాల్లోకి సరళమైన రీతిలో కుదించి అందరికీ అర్థమయ్యే విధంగా ఆ తెలుగులోకి అనువదించిన ఆ తొలి తెలుగు కవయిత్రి ఆమె. ఆమెని మనం స్మరించుకోవడం ఈరోజు ఆమె జయంతి సందర్భంగా మనం ఇక్కడ ప్రతిష్ట గావించుకోవడం చాలా సంతోషకరంగా ఉన్నది. అలాగే ఈ విగ్రహానికి మాకు సహాయ సహకారాలు అందించిన మన శాసనసభ్యులు ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారికి, అలాగే చైర్మన్ తిరునగర్ భార్గవ్ గారికి, ఈ విగ్రహ నిర్మాణానికి సహాయ సహకారాలు అందించిన మా కుల సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఐదు వందల కుమ్మరి శాలివాహన ఆడపడుచు కవయిత్రి మొల్లమాంబ గారి ఐదు వందల ఎనభై ఐదో జయంతి సందర్భంగా మిర్యాలగూడలో ఆ యొక్క మహాకవయిత్రి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ఐదు వందల ఎనభై ఐదు సంవత్సరాల క్రితమే ఐదు వందల ఎనభై ఐదు సంవత్సరాల క్రితమే ఆ రోజు మహిళల పట్ల ఎంతో వివక్ష ప్రదర్శిస్తున్న రోజుల్లోనే ఈ యొక్క కవయిత్రి మొల్ల ఆమె తన నిమిడి సరే ఉన్న జ్ఞానంతో ఆ యొక్క రామాయణాన్ని తెలుగులో అనువదించి మనకు ఎంతో అందించడం జరిగింది. ఈమె శ్రీకృష్ణదేవరాయల నాటి కాలంలో చిక్కన సామ్రాజ్యం యొక్క ఆ రోజు ప్రసిద్ధి కాంచింది. అయితే ఈ యొక్క విగ్రహాన్ని మన కుమ్మరి కులస్తులు మన మిర్యాలగూడెంలో అందరి సహకారంతో ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
తమ్ముడు ఎక్కడ దాకా వచ్చారు? రారు రారు రారు, మీకోసం వెయిట్ చేస్తాను.
ఈ సందర్భంగా వచ్చిన పెద్దలకు, అతిథులకు మరియు కుమ్మరి సోదరులందరికీ మరియు విగ్రహ నిర్మాణాన్ని సహకరించిన దాతలందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ఏం చేయట్లే, అందరూ అందరూ వచ్చిపోతున్నారు. రాండి తొందరగా, పూర్తి మీకు ఒకటి తెస్తే అయిపోయినట్టే.
శాలివాహన కులాభరణమై మించి మల్లమ్మగా పుట్టి మొల్లగా వికసించి శాలివాహన కులాభరణమై మించి ఆంధ్ర సాహిత్యమందారూఢయై నిల్చి ఆంధ్ర సాహిత్యమందారూఢయై నిల్చి గోపవరమున వెలసె కవయిత్రి మొల్ల గోపవరమున వెలసె కవయిత్రి మొల్ల. అస్త్ర విద్యా నిపుణుడా ఊరి ఏలిక కేసయ్య శెట్టి బల్మీసాన పౌరుషం. అస్త్ర విద్యా నిపుణుడా ఊరి ఏలిక కేసయ్య శెట్టి బల్మీసాన పౌరుషం. చేతిలో త్యాగంబు చూపులో కనికరం, చేతిలో త్యాగంబు చూపులో కని.
జై కుమరా, జై కుమరా, కుమ్మర ఐక్యత, కుమ్మర ఐక్యత, కుమ్మర ఐక్యత. జై కుమరా, జై కుమరా, జై మల్లమాంబ.